హిమాలయాలు, హిందూ కుష్ మరియు పట్కే శ్రేణులతో కూడిన పర్వతాల చాపం భారత ఉపఖండం యొక్క ఉత్తర సరిహద్దులను నిర్వచిస్తుంది. ఇవి భారతీయ మరియు యురేషియన్ పలకల టెక్టోనిక్ పలకల ఢీకొనడం ద్వారా ఏర్పడ్డాయి. ఈ శ్రేణులలోని పర్వతాలలో ప్రపంచంలోని ఎత్తైన పర్వతాలు ఉన్నాయి. ఇవి చల్లని ధ్రువ గాలులకు అవరోధంగా పనిచేస్తాయి. అవి భారతదేశంలోని వాతావరణాన్ని ప్రభావితం చేసే ఋతుపవనాల గాలులను కూడా సులభతరం చేస్తాయి. ఈ పర్వతాలలో ఉద్భవించే నదులు సారవంతమైన ఇండోగంగా మైదానాల గుండా ప్రవహిస్తాయి. ఈ పర్వతాలు రెండు జీవభౌగోళిక రాజ్యాల మధ్య సరిహద్దును ఏర్పరుస్తాయి. యురేషియాలో ఎక్కువ భాగాన్ని కవర్ చేసే సమశీతోష్ణ పాలియార్కిటిక్ రాజ్యం మరియు దక్షిణాసియా, ఆగ్నేయాసియా మరియు ఇండోనేషియాలను కలిగి ఉన్న ఉష్ణమండల మరియు ఉపోష్ణమండల ఇండోమలయన్ రాజ్యం. భారతదేశంలోని హిమాలయాలు ఉత్తరాన లడఖ్ నుండి తూర్పున అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం వరకు విస్తరించి ఉన్నాయి. భారతదేశంలోని అనేక హిమాలయ శిఖరాలు 7000 మీ 23,000 అడుగులు కంటే ఎత్తులో ఉన్నాయి. వీటిలో సిక్కిం, నేపాల్ సరిహద్దులోని కాంచన్జంగా 8598 మీ 28,209 అడుగులు మరియు ఉత్తరాఖండ్లోని గర్హ్వాల్ హిమాలయాలలోని నందాదేవి 7816 మీ 25,643 అడుగులు ఉన్నాయి. సిక్కింలో 6000 మీ 20,000 అడుగులు నుండి లడఖ్లో దాదాపు 3000 మీ 9800 అడుగులు వరకు మంచు రేఖ ఉంటుంది. మధ్య ఆసియా నుండి ప్రవహించే శీతల కటాబాటిక్ గాలులకు హిమాలయాలు అవరోధంగా పనిచేస్తాయి. అందువల్ల ఉత్తర భారతదేశం శీతాకాలంలో వెచ్చగా ఉంచబడుతుంది లేదా స్వల్పంగా చల్లబడుతుంది. వేసవిలో అదే దృగ్విషయం భారతదేశాన్ని సాపేక్షంగా వేడిగా చేస్తుంది. కారకోరం శ్రేణి లడఖ్ గుండా వెళుతుంది. ఈ శ్రేణి దాదాపు 500 కిలోమీటర్లు 310 మైళ్ళు పొడవు మరియు ధ్రువ ప్రాంతాల వెలుపల ప్రపంచంలోనే అత్యంత హిమానీనదం కలిగిన భాగం. 76 కిలోమీటర్లు 47 మైళ్ళు వద్ద ఉన్న సియాచిన్ హిమానీనదం ధ్రువ ప్రాంతాల వెలుపల ప్రపంచంలో రెండవ పొడవైన హిమానీనదం. కారకోరం యొక్క దక్షిణ సరిహద్దు సింధు మరియు షోక్ నదులచే ఏర్పడుతుంది. ఇవి హిమాలయాల వాయువ్య చివర నుండి శ్రేణిని వేరు చేస్తాయి. పట్కే లేదా పూర్వాంచల్ భారతదేశం యొక్క తూర్పు సరిహద్దుకు బర్మాకు సమీపంలో ఉన్నాయి. హిమాలయాలు ఏర్పడటానికి దారితీసిన అదే టెక్టోనిక్ ప్రక్రియల ద్వారా అవి సృష్టించబడ్డాయి. పట్కై పర్వతాల భౌతిక లక్షణాలు శంఖాకార శిఖరాలు, నిటారుగా ఉన్న వాలులు మరియు లోతైన లోయలు. పట్కై శ్రేణులు హిమాలయాల వలె కఠినమైనవి లేదా పొడవైనవి కావు. పట్కై కిందకు వచ్చే మూడు కొండ శ్రేణులు ఉన్నాయి: పట్కై, బమ్, గారో, ఖాసీ, జైంటియా మరియు లుషాయ్ కొండలు. గారో, ఖాసీ శ్రేణి మేఘాలయలో ఉంది. ఈ కొండల గాలివాన వైపున ఉన్న చిరపుంజికి సమీపంలో ఉన్న మౌసిన్రామ్ అనే గ్రామం ప్రపంచంలోనే అత్యంత తేమతో కూడిన ప్రదేశంగా గుర్తింపు పొందింది. ఇది అత్యధిక వార్షిక వర్షపాతం పొందుతుంది.